Hi guys, welcome back to Ishan's mom vlogs. ఈరోజు వచ్చేసి మా అమ్మ style సాంబార్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా కందిపప్పు ఉడకబెట్టుకోవాలి. కందిపప్పులో వచ్చేసి మేము ఆ క్లిప్ మిస్ చేసాము. ఇందులో వచ్చేసి కారం, ఉప్పు, ఇంకా కొంచెం పసుపు వేసి ఉడకబెట్టింది. ఇలా కొంచెం పలుగ్గా ఉన్నా సరే కొంచెం సాంబార్ కాబట్టి కొంచెం ఫైన్గా కందిపప్పు అనుకుంటే బెస్ట్ మ్యాషర్ తోటి. సో మమ్మీ మొత్తం ఆల్మోస్ట్ 95% మ్యాషర్ తోటి మెత్తగా అనేసింది. సో ఇలా మొత్తం అనుకున్నాక ఈ మిక్చర్ అనేది కొంచెం పక్కన పెట్టేయండి. దీంట్లో కావాలంటే కొంతమంది చింతపండు రసం ఇందులో పప్పులో యాడ్ చేసేస్తారు, కానీ అమ్మ వేరే స్టైల్లో చేస్తుంది. ఇది పక్కన పెట్టుకోండి. దాని తర్వాతకి ఇందులో వేసే వెజిటేబుల్స్ క్యారెట్, మునక్కాడలు, కొంచెం కరివేపాకు. మునక్కాడలు కొంచెం తోలు ఉంచుతారు కొంతమంది, అమ్మ ఉంచదనమాట. కొంచెం లేత ఉండి మంచిగా ఉంటే ఉంచుతుంది, కొంచెం ముదిరిపోయిన ఉంచితే మ్యాక్సిమం ఉంచదు, కొంచెం తీసేసుకుంటేనే బాగుంటుంది. ఇది వచ్చి డ్రై కరివేపాకు, మాకు ఇక్కడ మోస్ట్లీ డ్రై కరివేపాకే దొరుకుతుంది. ఇంకా ఆనియన్ అండ్ టమాటో అండ్ పచ్చిమిర్చి అన్నీ పొడుగానే కట్ చేసుకోవాలి, అయితే బాగుంటుంది. పచ్చిమిర్చి వచ్చేసి 3 to 4 మీ ఇష్టం. కొంచెం కారం ఎక్కువ ఉంటే ఒక 2 తీసుకున్నా సరిపోతుంది, జస్ట్ ఫ్లేవర్ కోసం. చింతపండు వచ్చేసి టమాటోలను బట్టి తీసుకోండి. టమాటోలు కొంచెం పుల్లగా ఉంటే చింతపండు కొంచెం తక్కువ తీసుకోండి. టమాటోలు నార్మల్ ఉంటే కొంచెం చింతపండు మంచిగానే పడుతుంది. సో టమాటోలను చూసి దాన్ని బట్టి మీరు అవి డిసైడ్ చేసుకోండి. టమాటోలు ఇక్కడ వచ్చి ఒక మేము 2 కట్ చేసాం అంతే, ఆనియన్ వచ్చి 1. సో ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని మీ ఇష్టం, అందులో పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, దాని తర్వాతకి కొంచెం పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్. ఇవి వచ్చి కొంచెం గోల్డెన్ బ్రౌన్, లైట్ బ్రౌన్ అయినా సరే కొంచెం అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాతకి ఇందులో వచ్చి మునక్కాడలు ఫస్ట్ యాడ్ చేసుకోండి. దాని తర్వాతకి బాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఆయిల్లో మిక్స్ చేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాక మంచిగా కరివేపాకు మీరు ఎంత వేసుకుంటారో అంత కరివేపాకు వేసేసుకోండి ఇప్పుడే. దాని తర్వాతకి క్యారెట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి.
ఈ క్యారెట్ మునక్కాడలు బాగా మగ్గిపోవాలి, ఉడికిపోవాలని ఏం లేదండి. Because మనం పప్పు వేసాక మళ్ళీ ఉడకపెడతాం కాబట్టి ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి, సరిపోతుంది. దాని తర్వాతకి టమాటాలు యాడ్ చేసుకోండి. టమాటాలు యాడ్ చేసి జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసి ఉంచండి ఒక 1-2 మినిట్స్. సేమ్ మగ్గాలని ఏం లేదండి, ఎందుకంటే మనం పప్పు వేసాక ఉడకపెడతాం కాబట్టి. కొంచెం మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాతకి కొంచెం ఇంగువ ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది. చాలామంది పోపులో వేస్తారు, ఇప్పుడు వేసినా బాగుంటుంది, అప్పుడు వేసినా బాగుంటుంది. ఇలా కొంచెం ఇంగువ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా కందిపప్పు, అది మొత్తం ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని మంచిగా కలుపుకొని దీంట్లో ఇప్పుడు చింతపండు రసం మీరు ఎంత యాడ్ చేద్దాం అనుకుంటున్నారో అంత యాడ్ చేయండి. తర్వాతకి తగినంత ఉప్పు వేసుకోండి, టేస్ట్ చూసుకొని. ఒకసారి మంచిగా కలుపుకున్నాక కొంచెం దాని తగ్గట్టు బెల్లం వేసుకోండి. బెల్లం ఏంటి అంటే మంచిగా టేస్ట్ అనేది కొంచెం ఎన్హాన్స్ అవుతుంది. సో దాని తగ్గట్టు కొంచెం బెల్లం వేసుకోండి. మంచిగా కలుపుకొని బాగా మసలు పెట్టుకోండి. చాలా అంటే చాలా మంచిగా అన్నీ ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ దీంట్లోనే ఉడకాలన్నమాట. మినిమం ఒక 10 to 15 minutes మసలు పెట్టుకోవాలి మంచిగా, అప్పుడే పప్పుచారు అనేది టేస్ట్ ఉంటుంది. ఇంకా లేట్ ఏం లేదండి, ఒక ప్లేట్ తీసుకోండి, వేడిగా అన్నం పెట్టేసుకోండి ప్లేట్లో. పెట్టేసుకొని ఇంకేం చూస్తున్నారు, మన సాంబార్ అయింది కదా, మంచిగా వేసేసుకోండి. వేడి వేడిగా వేసేసుకొని మంచిగా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని అప్పడాలు, ఇంకొక చల్ల మిరపకాయ, వడియాలు, ఏమన్నా మీరు అంచుకి ఒక ఆవకాయ తొక్కన్నా, ఇంకా అల్లపావనన్నా, ఇంకేదన్నా వేసుకుంటే వేసుకోండి. ఇంకా లేట్ లేదు, ఇంకా ఆలస్యం ఏం లేదు, ఇంకా తినేయడమే మంచిగా. ఎంత కావాలంటే అంత ఇక తినేసేయాలి. ఇక వేడి వేడి అన్నం అంత ఇక లేట్ చేయొద్దు. ఇక వెళ్ళి ట్రై చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది. So bye guys, thanks for watching.